చేయాలి అన్నకు ఈసారి మన వార్డే కాబట్టి మనం గెలిపించాలన్న.
ఐదో వార్డు సంబంధించిన ప్రజలందరికీ, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఈ ఐదో వార్డుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 2020 మార్చి 8వ తారీఖున నేను నియోజకవర్గ ఇన్ఛార్జిగా అయినా ఆ రోజు నుంచి ఈ వార్డు మీద రాచమల్లు ప్రసాద్ రెడ్డికి కానీ బంగారెడ్డికి కానీ ఈ వార్డు నా సొంత వార్డు అనే ఉద్దేశంతో ఇక్కడ ఎటువంటి అభివృద్ధి కానీ చేయలేదు. మున్సిపల్ ఎన్నికలలో కూడా ఆ రోజు మీరందరూ ఎందరో ఇక్కడ సహకరించినారు. ఈడుండే కౌన్సిలర్ని వాళ్ళు దగ్గరికి రానియకుండా ఆ కౌన్సిలర్కు వాళ్ళు విభేదాలు పెట్టుకొని ఈ వార్డులో పూర్తిగా అభివృద్ధిని మర్చిపోయినారు. ఈ వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మీ అందరి సహాయ సహకారాలతో ఈ వార్డులో వన్ సైడ్గా ఓటింగ్ అయింది. ఎక్కడైతే వివక్షకు గురి ఈ వార్డును వదిలేసినారో ఈ ప్రాంతాన్ని అంతా కూడా డెవలప్ చేస్తా అని చెప్పేసి మీ అందరికీ మాటిస్తానా. ఈ వార్డులో ప్రజలు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, వైఎంఆర్ కాలనీ ఈ ప్రాంతం అంతా ఎంతో శాంతియుతంగా ఉన్నది. కేవలం నేను ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్నాక కావాల్సికల్లా అక్కడ నుంచి వైఎస్ఆర్ పార్టీ రౌడీలను, గూండాలను, అల్లరి ముక్కలను ఇళ్ల మీదకి పంపించి రాళ్ళు వేపించి ఇట్లాంటి దౌర్జన్య పరిస్థితులన్నీ ఈ ప్రాంతంలో చేసినారు. ఒక్కసారి ఆలోచన చేయండి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే వ్యక్తికి ఒక సువర్ణ అవకాశం ఇచ్చినారు ప్రొద్దుటూరు ప్రజలు. ఏం అవకాశం అంటే ఎమ్మెల్యే వాళ్ళే, ఎంపీ వాళ్ళే, ముఖ్యమంత్రి జిల్లా వాడే, అన్ని పదవులు కౌన్సిల్లో చైర్మన్ వాళ్ళే, కౌన్సిలర్లు వాళ్ళే. ఇంత అవకాశం ఉన్నా కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఏమైనా అభివృద్ధి చేసినాడా? నియోజకవర్గంలో మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా? ఈ సువర్ణ అవకాశాన్ని పోగొట్టినాడు. ఇసుక ధర పెరిగింది, నిత్యావసర వస్తువులన్నీ పెరిగినాయి. ఇంత సువర్ణ అవకాశం ఎమ్మెల్యేకి పెట్టుకొని అభివృద్ధి చేయకుండా సంవత్సరానికి 500 కోట్లు తెస్తారు జగనన్న అని చెప్పినాడు. జగన్మోహన్ రెడ్డి ఈయనకు అపాయింట్మెంట్ ఇయ్యడు, ఈయన జగన్మోహన్ రెడ్డి తిరిగి పోడు. నిధులు తేలే, పనులు చేయలే, ఎటువంటి అభివృద్ధి జరగలే. ఇంకొక ముఖ్య విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే, వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, ప్రవీణ్కి ఎందుకు ఓటు వేయాలా, ఓటు వేయాలండి అంటున్నారు. నాకెందుకు ఓటు వేయాలన్నా కూడా మీకు చెప్పాలి. నేను ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని రోజుల్లోనే కడప జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో కడప ఉక్కు పరిశ్రమ అని చెప్పేసి పోరాటం చేసిన. నేను ఎక్కడ కూడా ఇంతవరకు వివాదాస్పదమైనటువంటి దానిలో ప్రొద్దుటూరులో పంచాయతీలు కానీ, భూమికి సంబంధించిన సెటిల్మెంట్లు కానీ, దందాలు కానీ ఏ ఒక్కటి కూడా నాకు సంబంధాలు లేవు. ఏ ఒక్క వ్యాపారస్తుని జోలికి నేను పోలే, క్లీన్గా ఉండా, అదే మెయింటైన్ చేస్తా. రేపు అధికార పార్టీలోకి వచ్చినా కూడా, శాసనసభ్యునైనా కూడా ఇప్పుడు ఎట్లున్నానో అప్పుడు కూడా అట్లే ఉంటా. రెండవది, నేను ఎక్కడ కూడా ఎటువంటి అవినీతి దాంట్లో అసాంఘిక కార్యక్రమాలు కూడా నేను ప్రోత్సహించాను. దీని తర్వాత మూడోది గమనించాల్సింది ఏంటంటే, ఒక్క అవకాశం 2024లో రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలో. ఇక్కడ శాసనసభ్యునిగా నన్ను మీరు గెలిపిస్తే నాకు లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాళ్ళిద్దరికీ నా పైన పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ప్రొద్దుటూరులో ఎన్నో పదవులు అనుభవించి రాజకీయాల్లో నిలబడిన వాళ్ళందరూ కూడా పార్టీని వదిలేసిపోతే యువకుడైనా ప్రవీణ్ పార్టీ కోసం నిలబడినాడని వాళ్ళకి నా పైన అపారమైన నమ్మకం ఉంది. నేను లోకేష్ బాబు గారి దగ్గర గట్టిగా పట్టుబట్టి నా నియోజకవర్గానికి ఈ నిధులు కావాల్సిందే అని చెప్పి తీసుకొచ్చే చనువు నాకుంది. అధిష్టానంతో బాగుండా, ప్రజలతో బాగుండా, మీ ఆశీస్సులతో ఎమ్మెల్యేని చేయండి, అధిష్టానం నుంచి నిధులు తెస్తా, ప్రొద్దుటూరును ప్రశాంతంగా పెడతా.
ఎక్కడ ఎటువంటి అవినీతి కానీ దౌర్జన్యాలు కానీ ఇటువంటివన్నీ జరగకుండా నివారిస్తానని చెప్పేసి మీకు మాటిస్తానా. చిన్నప్పటి నుంచి నేను ఇక్కడ పుట్టి పెరిగినోన్నే, మీ ఈ వీధుల్లో ఆడుకున్నోన్నే, ఇక్కడ తిరిగినోన్నే. ఒకటి గమనించండి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి రేపు ఎలక్షన్లో ఓటుకు 10,000 ఇస్తాడు. నా వార్డు కాబట్టి ఇంకొక 5,000 ఎక్కువ ఇస్తాడు. నా కోసం లెక్క తీసుకొని ఓటు నాకేయండి. మీరందరూ డబ్బు తీసుకోండి, ఓటు నాకేయండి. ఇంకా నా మీద కోపంతో మీకు డబ్బు వస్తుంది, ఏమి ఇబ్బంది లేదు, మీకు డబ్బు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా రాచమల్లు ప్రసాద్ రెడ్డి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అంత లెక్కలు నువ్వు 10,000 పంచితే నా వార్డులో 20,000 పంచు, ఓటుకి 20,000 పంచు, డబ్బు పంచుతాడు, మీరందరూ తీసుకోండి, ఏమి ఇబ్బంది లే. ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు నాకు వేయండి. భవిష్యత్తులో ఇక్కడ ఈ ప్రాంతాన్ని కూడా బాగా అభివృద్ధి చేస్తాం, అట్లే నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేస్తాం, ఇటు గ్రామాలు కానీ పట్టణాలు కానీ. నేను ఒక్కటే మీకు విజ్ఞప్తి చేస్తానా, నా ఎజెండా అభివృద్ధి, నా ఎజెండా అభివృద్ధి, మౌలిక వసతులు, కాలువలు, రోడ్లు, వీధి లైట్లు. చూస్తే ప్రొద్దుటూరును ఇప్పుడు తాడిపత్రి అభివృద్ధి చెందింది. ఆ తాడిపత్రి కంటే ప్రొద్దుటూరు బాగుంది రాయలసీమలో అనిపించేలాగా 5 ఏళ్ళు పనిచేస్తాం. మీకు నేను క్లియర్గా హామీ ఇస్తానా, తాడిపత్రి కంటే ప్రొద్దుటూరు మున్సిపాలిటీ బాగా డెవలప్ అయింది అని చెప్పేసి డెవలప్మెంట్ చేస్తా, అవినీతి రహిత మున్సిపాలిటీని చేస్తా. సకాలంలో మీరందరూ గమనించాల్సింది ఇంకోటి ఏంటంటే, ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి పథకాన్ని కూడా పార్టీలకు సంబంధం లేకుండా అందరికీ ఇస్తాం. ఇది కూడా మీరు గమనించాలా. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రజలందరికీ పేరు పేరున శిరస్సు ఉంచి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ఈ వార్డులో ఇనానమస్గా అంటే ప్రతి ఇంటి నుంచి మీరు మీ బిడ్డ లాంటి నన్ను ఆశీర్వదించి అత్యధికంగా ఓట్లు వేసి వేయించి, ఇంకా మీరు పట్టణంలో ఎక్కడున్నా కూడా మీకు సంబంధించిన బంధువులు కానీ తెలిసిన వాళ్ళు కానీ చెప్పి ఓట్లు వేసి వేయించి నన్ను గెలిపించాలని చెప్పేసి కోరుతా. ఒక విషయం ఫైనల్గా ఒకటి గమనించండి, 2024 సంవత్సరంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడిన నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆ సువర్ణావకాశాన్ని నేను చేజేతులారా పోగొట్టుకోకుండా, ఆ సువర్ణావకాశాన్ని మీరు ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని గతంలో పనిచేసిన శాసనసభ్యులు అందరికంటే ప్రవీణ్ యువకుడైనా బాగా పనిచేసినాడు ఈ ఊళ్ళో అనే మాట కోసం బతుకుతానా, అదే దానికోసం పని చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తానా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు, జై లోకేష్.